నమస్కారం. ఈరోజు Viswamatha Seva foundation తరఫున యశ్వంత్ రెడ్డి గారు మరియు శ్రీమతి డాక్టర్ తేజస్విని రెడ్డి గారు వారి బాబుది పుట్టినరోజు సెకండ్ బర్త్డే మీ ఫౌండేషన్ తరఫున చేయాలి అని నాకు ఫోన్ చేసిన వెంటనే నేను ఇక్కడ ప్రిన్సిపాల్ గారికి ఫోన్ చేయడం, వెంటనే సరేనని చెప్పినందుకు ప్రిన్సిపాల్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, మా ఫౌండేషన్ తరఫున ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నాం, కానీ ఇక్కడ చేసినంత తృప్తి ఇంకా ఎక్కడ చేసినా ఉండదు. వీరు కల్లా కపటం వారికి తెలీదు పిల్లలకి. అందువల్ల ఈ పిల్లల మధ్య వారి పుట్టినరోజు జరుపుకోవడం మన ఫౌండేషన్ తరఫున శ్రీ నీల్ శ్రీహాన్ రెడ్డికి మన ఫౌండేషన్ తరఫునే కాకుండా ఈ స్పాస్టిక్ సెంటర్లోని పిల్లల తరఫున మరియు స్టాఫ్ తరఫున, మా ఫౌండేషన్ సభ్యుల తరఫున, ప్రతి ఒక్కరి తరఫున ఒకసారి happy birthday Srihan, happy birthday Srihan. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో మనం మన ఫౌండేషన్ తరఫున ఈ రెడ్ క్రాస్లోని పిల్లలకి మనం చేయాలని, వీరికి ఏది అవసరమైనా మనకి చెప్పినప్పుడు ఫౌండేషన్ సభ్యులు రియాక్ట్ అయ్యి చేస్తున్నందుకు కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. వారి తాతగారు శివకుమార్ రెడ్డి గారు స్వయంగా బాబు రాలేకపోయినా, తల్లిదండ్రులు పని నిమిత్తం వేరే ఊరికి వెళ్ళినా వాళ్ళ తాతగారు వచ్చినందుకు వాళ్ళ తాతగారికి కూడా మనం ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. హైదరాబాద్లో ఉంటున్న మా ఫౌండేషన్ సభ్యురాలు ఈరోజు పిలిచిన వెంటనే మన ఫౌండేషన్ తరఫున ఇక్కడ ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. కుసుమ గారికి కూడా మన ఫౌండేషన్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంత మంచి అవకాశాన్ని కల్పించిన ప్రిన్సిపాల్ సార్ గురునాథన్ గారికి, స్టాఫ్కి మరియు మా రథచోదకుడు అంటే ఏ ఫౌండేషన్ ప్రోగ్రామ్ చేసినా రాము అండి, మా ఆటో డ్రైవర్ అయినా ప్రతి కార్యక్రమానికి తను నేను ముందుండ ముందుండి చేస్తున్నందుకు రాముకు కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నానండి. Thank you, thank you very much. Mungamuru Sridhar Krishna Reddy గారు, మా నాన్న దూపిశెట్టి పాపారావు గారు మంచి స్నేహితులు, అన్నదమ్ముల్లాంటి బంధం. వారి కుటుంబ సభ్యుల్లో వారి మనవడైన నీల్ శ్రీహాన్ రెడ్డి పుట్టినరోజు మా ఫౌండేషన్ తరఫున చేయడం నేను ఎంతో సంతోషంగా భావిస్తున్నానండి. ఎక్కడున్నా ఆ బాబుకి ఆ భగవంతుని దీవెనలు మరియు పెద్దల దీవెనలు అందరివి ఉండాలని మరొకసారి ఫౌండేషన్ తరఫున కోరుకుంటున్నాను. Thank you.
Happy, happy, happy birthday. It's your birthday today.
Happy, happy, happy birthday. Can you fifty-four today? Really? Happy, happy, happy birthday. Have an extra slice of cake.
Happy birthday.
Happy, happy birthday.
Happy birthday to you.
You deserve to celebrate.
Happy birthday to you Srihan.
Happy, happy, happy birthday. One year older in one day. Happy, happy, happy birthday. You're looking younger every day. That's what we say. Sometimes you need to mock the guest of honor. Happy, happy, happy birthday. A toast to you, hip, hip, hooray. Happy, happy, happy birthday. 'Cause one year's maybe you look okay. Happy, happy, happy birthday.
Sir కూడా సెక్రటరీ గారు మన పిల్లలకు తన వంతు పూర్తిగా సహకారం అందించి ఈ పిల్లల అభివృద్ధికి ఎంతో మందిని పోగు చేసి నేను కూడా ముందుండి నడిపిస్తాను, మీకు హెల్ప్ చేస్తానని promise.
We heard you're twenty-nine again. Happy, happy, happy birthday. Remember living is a sin. Happy, happy, happy birthday. You're not mature, just overripe. Happy, happy, happy birthday. Well, at least you're still alive. Happy, happy, happy birthday. It's your birthday today. Happy, happy, happy birthday. Merrily will not reveal your age. Merrily will not reveal your age. It wouldn't be right. Merrily will not reveal your age. Happy, happy, happy birthday. It's your birthday today. Happy, happy, happy birthday. Can you fifty-four today?
Really?
Happy, happy, happy birthday. Have an extra slice of cake. Happy, happy, happy birthday. You deserve to celebrate. Happy, happy, happy birthday. One year older in one day. Happy, happy, happy birthday. You're looking younger every day.
That's what we say. Sometimes you need to mock the guest of honor.
Happy, happy, happy birthday.
మన స్వయం తరఫున ముంగమూరి గంగమ్మారెడ్డి గారికి మన ప్రిన్సిపల్ తరఫున ఒక చిన్న సత్కారం.
A toast to you, hip, hip, hooray. Happy, happy, happy birthday.
'Cause when you drink, you don't pay. Happy, happy, happy birthday. We heard you're twenty-nine again. Happy, happy, happy birthday. Remember, fibbing is a sin.